సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ లక్ష్మి. ప్రొద్దుటూరు టైమ్స్ ఇన్స్టాగ్రామర్ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? నమస్తే యకిన్ గారు. రాయలసీమ లాంగ్వేజ్ లో అందరినీ అక్క అన్న అంటూ పిలుస్తున్నటువంటి నీ సాంప్రదాయం వెనక ఏదైనా స్టోరీ ఉందా?
ఏం లేదు అక్క, రాయలసీమ అంటే నాకు అభిమానం. ఇప్పుడున్న మోడర్న్ జనరేషన్ లో పిల్లలంతా ఇంగ్లీష్ చదువులు, బయట హాస్టల్స్ లో స్టడీస్ కి బయట వెళ్ళి మన రాయలసీమ యాసని మర్చిపోతున్నారు. సో ఆ రీతిలో నేను మన రాయలసీమ భాషలో అక్క అన్న అని ఆప్యాయంగా పిలిస్తే మమ్మల్ని చూసి వాళ్ళు ఏమన్నా నేర్చుకుంటారు, వాళ్ళు అభిమానంతో ఆప్యాయతో పిలుచుకుంటారు అనే ఒక సద్భావనతో నేను రాయలసీమ లాంగ్వేజ్ ని ప్రమోట్ చేద్దామనే దాంతో ఇది స్టార్ట్.
ప్రొఫెషన్ వైజ్ గా మీరు ఏం చేస్తుంటారు?
నేను ఏసీ మెకానిక్, కమర్షియల్ ఏసీస్ అవి చేస్తాను.
లక్షల కొద్ది సబ్స్క్రైబర్ ని సంపాదించుకునేటువంటి ఘనత ఎలా దొరికింది మీకు? అసలు ఈ థాట్ ఎలా వచ్చింది?
థాట్ అంటే సోషల్ మీడియా పరంగా మనం కూడా ఒక ప్లాట్ఫామ్ ని స్టార్ట్ చేయాలి, పబ్లిక్ లో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ని మనం స్ప్రెడ్ చేయాలి, మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉంటే మనం కూడా పబ్లిక్ కి అవేర్నెస్ చేయొచ్చు అనే ఒక థాట్ తో ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
ప్రొద్దుటూరు టైమ్స్ అనేటువంటి నామకరణం ఎలా సెలెక్ట్ చేశారు?
యాక్చువల్ గా ఈ పేజ్ కి ఫస్ట్ వేరే పేరు ఉండింది. సో ఆ పేరు ఇలా బాగాలేదని ఎస్ఎస్ మాల్ లో మా ఫ్రెండ్ ఉన్నారు, అల్ అరేబియన్ పర్ఫ్యూమ్స్, అతను షాహిద్ అని. ఆయన వచ్చేసి ప్రొద్దుటూరు టైమ్స్ అని పెడితే బాగుంటది తమ్ముడు, బాగా క్లిక్ అవుతావు అని చెప్పినాడు. సో అదే పేరును తీసుకొని పెట్టేశాను, అది అలా కంటిన్యూ అయింది.
కారం దోశలు ఎన్ని తింటావు యకిన్?
అంటే కారం దోశలు అంటే రెండు మూడు అయితే ఈజీగా తింటాను, ఒకటి గుడ్డుది, రెండు నార్మల్.
ఎక్కువ కారం దోశల గురించి నీ వీడియోస్ ఉంటాయి, ఏంటి దాని వెనకాల రీజన్?
రీజన్ ఏంటి అంటే కాకినాడకి కాజా ఫేమస్, హైదరాబాద్ కి బిర్యానీ ఫేమస్.
ఓకే,
సో అలాగా మన రాయలసీమకి మన ప్రొద్దుటూరుకి కారం దోశ అంటే ఫేమస్ అనే ఒక పేరుని తేవాలని, అంటే ఆల్రెడీ ఫేమస్ ఏ ప్రొద్దుటూరులో, ఎక్కడెక్కడి నుంచో వచ్చినప్పుడల్లా చాలా మంది మీ ఊర్లో దోశలు బాగుంటాయి, కారం దోశలు బాగుంటాయి చెప్తారు. సో మనము ఆ విధంగా మనం ప్రొద్దుటూరు అంటే ఏదన్నా ఫుడ్ కి ఫేమస్ అది అంటే అది కారం దోశకి అని అన్నట్టుగా తెలియాలనే దాంతో మనము అట్లా చేస్తుంటాం. అట్లా
ఫేక్ ఫాలోవర్స్, మెసెంజర్స్ ఇలాంటివి మన దాంట్లో కూడా ఉన్నాయంటారా?
ఇన్స్టాగ్రామ్ లో ఉంటాయి, యూట్యూబ్ లో ఉంటాయి, ప్రతి దాంట్లో ఉంటాయి. మనమంటే గిట్టనోళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని వెబ్సైట్స్ లలో వెళ్ళి బాట్ ఫాలోవర్స్ ని మా లింక్ వేసేస్తారు, మా ఐడి లింక్. అది ఇన్ని ఫాలోవర్స్ వేసే టైప్ చేసేసి కౌంట్ వేసేస్తే అది ఆటోమేటిక్ గా మన ప్రొఫైల్ కి ఫేక్ ఫాలోవర్స్ అనేది యాడ్ చేస్తారు. బట్ ఇప్పుడు అడ్వాన్స్డ్ గా ఇన్స్టాగ్రామ్ ఒక ఆప్షన్ తెచ్చింది, flagged followers, flagged for review అని ఒక ఆప్షన్ ఇచ్చింది. సో ఆప్షన్ లో మనము వాటిని రిమూవ్ చేసేయచ్చు.
ఇప్పటి వరకు చాలా మంది వీడియోస్ చేశారు కదా, నాకు ఇంతే మనీ కావాలి అని డిమాండ్ చేసింటూ ఉంటాయా? వాళ్ళు ఎంత ఇచ్చినా వాళ్ళ స్తోమతను బట్టి చేస్తూ వచ్చారా?
ఇప్పుడు ఇందులో టూ ఉంటాయి మేడం. కమర్షియల్ ప్రమోషన్స్ ఉంటాయి, అంటే business promotions and street food promotions. Street food promotion ఎలా అంటే అవ్వలు, ముసలి వాళ్ళు, తాతలు ఉంటారు, కొద్దిగా పేదవాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి నేను ఆపోజిట్ గా అమౌంట్ ఇస్తాను. అమౌంట్ ఇచ్చి తినేసి వాళ్ళ వీడియోస్ ని ప్రమోట్ చేస్తాను. ఇంకా బిజినెస్ ప్రమోషన్ అంటారా, దాని వెనకాల ఇప్పుడు వాళ్ళ బిజినెస్ ప్రమోట్ అయితే వాళ్ళకే బెనిఫిట్ ఉంటుంది కదా. సో మేము కూడా దాని వెనకాల వర్క్ చేయాల్సి ఉంటుంది, ఎడిటింగ్ చేయాలి, వీడియో క్లిప్పింగ్ తీసుకోవాలి, వాళ్ళు చెప్పిన మ్యాటర్ మనం రాసుకొని మనం పబ్లిక్ లో కన్వే చేయాలి. సో మేము దాని వెనకాల మనం టైం స్పెండ్ చేసేది ఉంటుంది. సో మేము చేస్తున్నాము కాబట్టి సో మాకు కూడా కష్టం ఉంటుంది కాబట్టి సో దానికి తగినట్టు అమౌంట్ తీసుకుంటాం. ఇంతే అంతే అని ఏమి ఉండదు, మనిషిని బట్టి వ్యక్తిని బట్టి పోతుంటాం.
నీ ద్వారా ఫేమస్ అయ్యి తర్వాత నీకు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేసిన పర్సన్స్ అంటూ ఉన్నారా?
ఉన్నారు అంటే నేను పేర్లు తీసుకోను, కానీ ఎన్ని అవర్స్ నేను వర్క్ చేస్తున్నాను అంటే అభిమానంతో చేశాము కొన్ని రోజులు, కానీ నేను ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నానో నాకు కొద్దిగా అమౌంట్ ఎక్కువ వేయండి అని అడిగినానని లాయర్ల దగ్గరికి వెళ్ళి నా మీద కేసులు వేపిస్తాను బెదిరించి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి మనం పెద్దగా పట్టించుకోని అవసరం లే. మనం తప్పు చేస్తే భయపడాలా, తప్పు చేయకుండా మనం భయపడాల్సిన అవసరం లేదు.
ఫస్ట్ టైం మీ పేరెంట్స్ కానించి ఎలాంటి టాక్స్ విన్నావు?
అంటే పేరెంట్స్ అంటే మా పేరెంట్స్ అయితే నైన్టీస్ వాళ్ళే అండి. ఎందుకంటే పెద్దవాళ్ళు అంటే చెప్తారు, ఎందుకురా ఏదో ఒకటి పని చేసుకోపో, నీ పని నువ్వు చేసుకోపో, ఎందుకు ఏదో నువ్వు రెండు ఏసీలు చేసుకున్నా కూడా నువ్వు వెయ్యి రూపాయలు రెండు వేలు నీకు తెచ్చుకుంటావు, ఇవన్నీ ఎందుకు మనకి ఎంత అది ఇది అని పెద్దోళ్ళు చెప్తారు. కానీ అది నా ప్యాషన్ మేడం. నేను ఏదో ఒకటి చేయాలా, ఏదో నా టాలెంట్ నేను ప్రూవ్ చేసుకోవాలని స్టార్ట్ చేశాను. అన్నారు అనేటోళ్ళు అన్నారు, చాలా మంది అన్నారు, కానీ నేను ఎవరిని పట్టించుకోలేదు మేడం పెద్దగా.
ఫస్ట్ టైం ఇలా కెమెరా పట్టుకొని వెళ్తున్నప్పుడు మీ పేరెంట్స్ కానించి చవి చూసినటువంటి తీపి జ్ఞాపకాలు
నీ ఏం పని రా, చిల్లర పని ఇదంతా, నీ పని నువ్వు చూసుకోపో, వీడియోలు తీసుకుంటా కామెడీ చేసుకుంటా ఏం పని రా నీకు, అదేంది ఎట్లంటే ఎట్లా మాట్లాడుకుంటా అని వాళ్ళకి తెలియదు మేడం. పెద్దవాళ్ళు కదా చెప్తుంటారు, కానీ పట్టించుకోకుండా మన ప్యాషన్ మీద మనం ఫోకస్ చేస్తే ఆటోమేటిక్ గా సక్సెస్ అనేది ఉంటుంది.
కూడా చాలా సోషల్ సర్వీస్ చేస్తున్నారని వింటున్నాం. ఎలాంటి సోషల్ సర్వీస్ చేశారండి ఇప్పటి వరకు?
మెడికల్ రిలేటెడ్ గా చాలా మంది మా దగ్గరకు వస్తుంటారు మేడం. చేసాం మేడం, అంటే నియర్ బై ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కి వాళ్ళకి ఏదన్నా కావాలి అన్నప్పుడు వాళ్ళ నెంబరే పెట్టి ఫండ్ రైజింగ్ చేయడం, ఆపరేషన్ల గురించి అలా అన్నప్పుడు ఉన్నాయి నా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. అది అవసరం ఉన్నంత వరకు పెట్టి ఆడికి కట్ చేసి ఇస్తాం అమౌంట్ వచ్చాక. ఆ తర్వాత ఫాలోవర్స్ కి thanks giving video వచ్చేసి ఆడికి క్లోజ్ చేసేస్తాం.
సో మొన్న లాస్ట్ ఎలక్షన్స్ టైంలో ఎవరన్నా పొలిటీషియన్స్ మావి కూడా ప్రమోట్ చేయండి అని అడిగినటువంటి సందర్భాలు ఏమైనా ఎదుర్కొన్నారా?
ఓల్డ్ లీడింగ్ పార్టీస్, ఇప్పుడున్న పార్టీస్ అడిగినారు, కానీ మనం పెద్దగా పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు మనకి, యూత్ కదా మనము. సో మన ప్యాషన్ ఏందో మన వర్క్ ఏందో అక్కడి వరకే ఉంటాం, కానీ పాలిటిక్స్ లోకి వెళ్ళాలి, దాన్ని ప్రమోట్ చేయాలి అనేది ఇంట్రెస్ట్ లేదు మేడం. సో మేము చేయలేదు, చెయ్యము కూడా.
అన్నా క్యాంటీన్, రాజన్న క్యాంటీన్ వీటి గురించి అయితే వీడియోస్ ఉన్నాయి మన దగ్గర, వీటికి సమాధానం ఏం చెప్తారు?
అన్నా క్యాంటీన్, రాజన్న క్యాంటీన్ అంటే అది పది మందికి పేదవాళ్ళకి ఆ అన్నం పెడుతూ వాళ్ళం. సో నలుగురికి మంచిగా జరిగేది అనే దాని గురించి ప్రమోట్ చేస్తే అదేం పెద్ద తప్పు ఏం కాదు. మనం అక్కడ పొలిటికల్ పార్టీస్ ని ప్రమోట్ చేయట్లేదు, అక్కడ పది మంది ఆకలి తీరుస్తున్నారు వాళ్ళు. సో మన పార్టీకి సంబంధం లేకుండా మనము వీడియో పెట్టి ఇక్కడ ఫుడ్ ఉంటుంది, దొరుకుతుంది, వెళ్ళి తినండి అన్నట్టు మనం మెసేజ్ ఇచ్చాం అంతే.
బెట్టింగ్స్ యాప్స్ గురించి మాది కూడా ప్రమోట్ చేయొచ్చు కదా అన్నటువంటి సిచ్యుయేషన్స్ ఏమన్నా ఎదుర్కొన్నారా?
బెట్టింగ్ అనేది ఆప్షన్స్ అనేది వచ్చినాయి అక్క, నాకు చాలా వచ్చినాయి. బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. సో అలా చేసి వాళ్ళ శాపనార్థాలు మనము తిని మనం నాశనం అయిపోయి, సో ఇలాంటివన్నీ ఉంటాయి దాంట్లో. కనుక మనము బెట్టింగ్ యాప్స్ గురించి దాని జోలికి వెళ్ళాము, సో మనకి ఇంట్రెస్ట్ కూడా లేదు.
స్ట్రైకర్స్ పడుతూ ఉంటాయి కదా, మీ వీడియోస్ లో ఎలాంటి వీడియోస్ కి స్ట్రైక్స్ పడ్డాయి?
సోషల్ మీడియాలో అనిమల్ సెల్లింగ్ చేయకూడదు, ఇంకోటి work from home jobs, so ఇలాంటివి ప్రమోట్ చేయకూడదు. దాని మీద రెండు స్ట్రైకులు పడినాయి, అవి రిమూవ్ కూడా అయిపోయినాయి.
యకిన్, మీ క్వాలిఫికేషన్ ఏంటండి?
S S C tenth class.
Social media side నుంచి మనీ ఎంత గ్యాదర్ చేస్తున్నారు?
సో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ కి కనెక్ట్ చేసే ఒక యాప్ ఉంటుంది, మెటాసూట్ అని. సో కొద్దిగా నాది ఫేస్బుక్ అయితే ప్రాబ్లం ఉంది, దాని గురించి నేను కనెక్ట్ చేయలేదు. సో ఇవి రెండు యాప్స్ కనెక్ట్ చేసుకొని మనము మానిటైజ్ చేసుకున్నాం అనుకోండి, అందులో కూడా డాలర్స్ వస్తాయి. బట్ అది ప్రెసెంట్ నాకు కొద్దిగా ఫేస్బుక్ ప్రాబ్లం ఉండి నేను నాకు మనీ రావట్లేదు. సో వీడియోస్ బేస్ మీదనే నాకు కస్టమర్స్ దగ్గర వీళ్ళు ఎవరైతే ప్రమోషన్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచే తీసుకుంటాను. ఇన్ కేస్ ఫ్యూచర్లో అలాంటిది ఏమన్నా ఫ్యూచర్లో నాకు మానిటైజ్ ఛానల్ మానిటైజ్ అయ్యి అలా అమౌంట్ వస్తే అదేమన్నా సోషల్ సర్వీస్కి పబ్లిక్ సర్వీస్కి యూజ్ అయ్యేలాగా యూజ్ చేస్తాను అమౌంట్.
విన్నారు కదండి మన యకిన్ గారి మాటల్లో, చదువుకి టాలెంట్ కి సంబంధం అనేది ఎప్పుడు ఉండదు. టాలెంట్ అనేది మన సొత్తు అయితే కంపల్సరీ సక్సెస్ కూడా మన దగ్గరే ఉంటుంది.